శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మవారి ఆలయం వడమాలపేట మండలం బాలినాయుడు కండ్రిగ పంచాయతీ గంగూరి వారి కండ్రిగ అనుసంధానంగా నెన్నూరు వెంకటరెడ్డి కండ్రిగ గ్రామం నందు ఆలయం వెలిసి ఉన్నది. శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మ అమ్మవారి ధర్మకర్తగా పూర్ణశేఖర్ వ్యవహరిస్తున్నారు.
మనో సంకల్పంతో అమ్మవారికి పదకొండు వారాలు నిష్ఠ నియమాలతో అమ్మవారిని దర్శించుకుని నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసినచో అన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయని ఇక్కడి ప్రజల విశ్వాసం. ప్రతి ఏటా ఏప్రిల్ మాసం నందు పన్నెండవ తారీఖు శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మ అమ్మవారి ఉత్సవాలు, అగ్నిగుండం ప్రవేశం మరియు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతున్నారు. శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మవారి ఆలయం విశాలవంతమైన రెండు ఎకరాల చుట్టూ మాగాని ప్రాంతంలో ఆలయం వెలిసి ఉంది. ధర్మకర్త మరియు స్థలదాత నలభై నాలుగు లక్షలతో నలభై ఐదు రోజుల్లో రోడ్డు మార్గం మరియు వంతెన నిర్మించడమైంది. ఆలయ నిర్మాణం ఇరవై ఒక్క రోజుల్లో పూర్తి చేయడం జరిగింది. కుంభాభిషేకం నిర్వహించడం జరిగింది. శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మ అమ్మవారి ఆలయం నందు ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో అభిషేకం, ధూపదీప నైవేద్యాలు నిర్వహించబడును. మిగిలిన రోజుల్లో ధూపదీప నైవేద్యాలు ఉంటాయి.
తామిహోపక్వగే శ్రియం స్వాహ.
మనసకామనాకోటిం వాచ సత్యమధీమహి.
పూర్ణాం రూపమన్యస్య శ్రీశ్రయతాం గిఢ స్వాహ.
కర్దమేన ప్రజాభూతామయి సంభవ గర్ధమా.
శ్రియం వాసకమే కులే మాతరం పద్మమాలినీం స్వాహ.
ఆపసురంజలిభ్యానిత్యే సమసమే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసకమే కులే స్వాహ.
ఆర్ద్రాం యక్కరణే వ్యష్టిం పింగళాం పద్మమాలినీం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ స్వాహ.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం.
సౌమ్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ స్వాహ.
మహావరజాతవేదో లక్ష్మీమవగామినీం.
హిరణ్యం ప్రభూతం కామో దాస్యోశ్వానే విందేయం పురుషానహం స్వాహ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై.
మా గుళ్ళో ఉన్న చేస్తానమ్మా. ఓం శ్రీ శక్తి అమ్మవారి శ్రీ శ్రీ ఆదిపరాశక్తి అంకమ్మ అమ్మవారి టెంపుల్, బాలనాయుడు కండ్రిగ వడమాలపేట పంచాయతీ, వడమాలపేట మండలం బాలనాయుడు కండ్రిగ పంచాయతీ, నిన్నూరు వెంకటరెడ్డి కండ్రిగ గ్రామం, గంగూరు కండ్రిగ అనుసంధానంలో శ్రీ శ్రీ ఆదిపరాశక్తి అంకమ్మ అమ్మవారి టెంపుల్ నిర్మించడం అనేది గత వంద సంవత్సరాల నుంచి పూర్వీకుల నుంచి అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉంది. గత మూడు సంవత్సరాలుగా మనో సంకల్పంతో అమ్మవారి కృపతో ఆలయం నిర్మించడమైనది. ఆలయం నిర్మించడానికి కూడా ఇరవై ఒక్క రోజులో పూర్తి చేసి కుంభాభిషేకం చేయడమైనది. మంత్రివర్యులు రోజా గారిని పిలిపించి కుంభాభిషేకము ఘన విజయంతో మనం సాధించినట్లయింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమ్మవారికి నిష్ఠతో పదకొండు వారాలు కానీ నిష్ఠతో పూజిస్తే మనం అనుకున్న మనోసంకల్పం నెరవేరుతుంది. ప్రతి వారం మంగళవారం, శుక్రవారం, ఆదివారం అభిషేకము మరియు ధూప నైవేద్యాలు జరుగుతాయి. ఎవరైనా సరే భక్తులు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు కానీ చేసినట్లయితే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరి సో నెరవేరుతాయి. నెక్స్ట్ వన్ ప్రతి సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తారీఖున సో పూజా కార్యక్రమం జరుగుతుంది. అందులో కూడా అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. సో మూడు గ్రామాల యొక్క ప్రజలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి కార్యక్రమాన్ని కూడా సో సఫలం చేస్తారు. ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించబడుతుంది. కానీ ప్రతి భక్తుడు ఎవరైనా సరే, బయట వారైనా సరే, ఎవరైనా సరే వచ్చి నిష్ఠతో పదకొండు వారాలు కానీ అమ్మవారిని కానీ ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న మనోసంకల్పం కానీ ఏదైనా కూడా నెరవేరుతుంది. మచ్చుకు చాలా సందర్భాల్లో కూడా ఇక్కడ జరిగిన పదిహేడు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళకు కూడా ఇక్కడ మనం మొక్కున్న తర్వాత ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో ఎన్నో హాస్పిటల్లో ఎన్నో విధంగా అన్ని విధాలుగా చేసి కూడా పిల్లలు లేకపోతే వాళ్ళకి ఇక్కడ కరెక్ట్గా మూడు వారాలు తిరిగితేనే వాళ్ళకి కావాల్సిన మనోసంకల్పం అంటే పిల్లలు కూడా కలిగినట్లయింది. అదేవిధంగా ఏదన్నా వాళ్ళు కోరుకుంటే గృహ నిర్మాణాలు కావచ్చు, ఏదైనా సమస్యలు కావచ్చు, ఏదైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏ పదకొండు వారాల్లోనే వాళ్ళకి కావాల్సిన కోరికలు నెరవేరుతాయి. అందరూ కూడా విచ్చేసి సో అమ్మవారిని, అమ్మవారి యొక్క దీవెనలను పొందాలని కోరుకుంటున్నాం. మరొకసారి విజ్ఞప్తి కోరు చేస్తున్నాం. శ్రీ శ్రీ ఆదిపరాశక్తి అంకమ్మ అమ్మవారి టెంపుల్, సో వడమాలపేట మండలం, బాలనాయుడు కండిగ పంచాయతీ, నెన్నూరు వెంకటరెడ్డి కండిగ గ్రామం, గంగూరువారి కండిగ అనుసంధానంలో వెలసి ఉన్నది. ప్రతి భక్తులు అంటే ప్రతి ఒక్కరు కూడా భక్తులు కూడా విచ్చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షములు పొందాలని మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ కోరుకుంటున్నాం.